Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో వినాయకుడు గణనాయకుడు ఎలా అయ్యాడు, నవరాత్రులు ఎందుకు చేస్తారు అన్న విషయాల గురించి తెలుసుకుందాం. vinayaka chavithi రోజు అందరూ పొద్దున్నే లేచి తలంటి స్నానం చేసి పట్టు వస్త్రాలు లేదా శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజా సామాగ్రినంతా సిద్ధం చేసుకొని మండపాన్ని ఏర్పరిచి మట్టి వినాయకుడి విగ్రహాన్ని ఆవాహన చేసి సూత్రాంగ పూజలు నిర్వహించి స్వామికి ఇష్టమైన కుడుములు, ఆవు పాలు, టెంకాయ, తేనె, అరటి పండ్లు, పాయసం, పానకం, వడపప్పు మొదలైన నైవేద్యాలు సమర్పించి వ్రతకథను చదువుకొని కథాక్షతలను శిరస్సున ధరించి బ్రాహ్మణులను సత్కరించి ఆనందంతో అందరూ కలిసి ప్రసాదాలని స్వీకరించి గణేష భజనలతో, కీర్తనలతో, భక్తి శ్రద్ధలతో ఈ పండగను మనం జరుపుకుంటాం. నేడు vinayaka chavithi సందర్భంగా ఈ పండగ ప్రాధాన్యతను, వినాయకుని విశిష్టతను మరోసారి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం భాద్రపద శుభ చతుర్థి రోజు మనం vinayaka chavithi పండుగని జరుపుకుంటాము. గణపతిని పూజించకుండా ఎలాంటి శుభ కార్యక్రమం తలపెట్టం. ఎందుకంటే ఆయన కృపాకటాక్షాలతో సకల కార్యాలు నిర్విఘ్నంగా నెరవేరుతాయని శాస్త్రవచనం. విఘ్న నిర్మూలనకు అవతరించి మంగళ స్వరూపుడై సకల మానవాళికి ఆరాధ్యమూర్తి అయి నిలిచాడు. గణపతి సర్వ విద్యార్థి దేవతగా వేదకాలం నుండి ఆరాధనలందుకుంటున్న దైవం. వేదాలలో స్తుతించబడి గణాలకు అధిపతి అయి శబ్దాలకు రాజుగా, ప్రణవ స్వరూపుడై శబ్దబ్రహ్మగా, గా శబ్దం బుద్ధికి, నా శబ్దం జ్ఞానానికి ప్రతీక. సమస్త మంత్రాలలోనూ శక్తికి కారణాలైన బీజాక్షరాలన్నిటిలోకి ముందుగా ఉచ్చరించేది ఓంకారం. అందుచేత ఈ గణపతిని ఓంకార స్వరూపుడి గణపత్యథర్వ శీర్షంలో వర్ణించారు. గణనాయకుడు ఎలా అయ్యాడు? వినాయకుని ఆరాధనలో ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో ఉన్నాయని చెప్పేందుకు ఓ గొప్ప ఉదాహరణ ఆయన అవతారాలు. ముద్గుల పురాణం ప్రకారం వినాయకుడు 8 అవతారాలను ధరించాడు. అవి వక్రతుండు, ఏకదంతుడు, మహోదరుడు, లంబోదరుడు, గజానుడు, వికటుడు, విఘ్నరాజు, ధూమ్రవర్ణుడు. తల్లిదండ్రులు పూజ్యులని వారిని సేవిస్తే పవిత్ర నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుందని చాటి చెప్పడంతో విఘ్నాధిపత్యం వహించి గణాలను నాయకుడయ్యాడు. అలా వినాయకుడు గణనాయకుడయ్యాడు. వినాయకుని ఆసనంలో గల అంతరార్థం. తనను చేరిన భక్తులకు సకల శుభాలను చేకూర్చే వినాయకుడు తాను భక్తుల పాలిట కల్పతరువు అని సూచించకనే సూచిస్తూ ఉంటాడు. ఆయన భంగిమలను కాస్త గమనిస్తే అవును అనే అనిపిస్తుంది. చాలా ప్రతిమల్లో వినాయకుడు తన ఎడమ కాలుని ముడుచుకొని కుడి పాదాన్ని కిందికి ఉంచి కనిపిస్తాడు. దీనినే యోగాస్త్రంలో లలితాసనం అని అంటారు. సాక్షాత్తు జ్ఞానానికి ప్రతిబింబమైన లలితాదేవి కూడా ఈ ఆసనంలోనే కనిపిస్తుంది. భారతీయ ప్రతిమల్లో ఇది కాస్త అరుదైనప్పటికీ బౌద్ధానికి సంబంధించిన ఎన్నో శిల్పాలు ఈ ఆసనాన్ని సూచిస్తుంటాయి. ఓ పక్క ప్రశాంతంగా ఉంటూనే అవసరమైనప్పుడు ఎలాంటి కార్యాన్నైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండే తత్వానికి ఈ ఆసనాన్ని ప్రతీకగా భావిస్తారు. కర్మయోగులకు ఈ రెండూ అవసరమే కదా! ఒక పక్క జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను ఎదుర్కొంటూనే మనసుని స్థిరంగా నిలుపుకోగలగడమే మానవులకి నిజమైన సవాలు. తాను అలాంటి స్థితిలో ఉన్నానని గణేశుడు చెప్పకనే చెబుతున్నాడన్నమాట. తనను కొలిచే భక్తుల విఘ్నాలను తొలగించి వారిని కూడా పరిపూర్ణమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాడు. అందుకనే భక్తులు ఎక్కువగా లలితాసనంలో ఉన్న వినాయకునికే పూజలు చేస్తుంటారు. గణపతి నవరాత్రులు ఎందుకు? భాద్రపద మాసంలో వానలు పడుతూ ఎక్కడికక్కడ చిత్తడిగా, బురదగా ఉంటుంది. గుంటల్లో నీళ్లు నిలిచి సూక్ష్మక్రిములు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమయంలో వినాయకుడికి ఔషధ గుణాలున్న పత్రితో పూజ చేయడం వల్ల ఇంట్లో వాతావరణం బాగుండి సూక్ష్మక్రిములను నశింపజేస్తుంది. గణపతి నవరాత్రి ఉత్సవాల పేరుతో 9 రోజులు పూజ చేయడం ఆనవాయితీ. ఈ 9 రోజులు యథావిధంగా వ్రతం చేసే ఆచారం ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో ఉంది. కొన్ని చోట్ల రాను రాను మరుగున పడుతుంది. కొందరు పూజ ముగిసిన తర్వాత వినాయకుని విగ్రహాన్ని తొలగించినప్పటికీ పత్రిని మాత్రం కనీసం 9 రోజులు ఇంట్లోనే ఉంచి తర్వాత నదిలో నిమజ్జనం చేస్తారు. అంటే 10 రోజుల పాటు మనం ఔషధ గుణాలున్న పత్రి నుండి వచ్చే గాలిని పీలుస్తాం. 9 రోజుల తర్వాత సమీపంలోని నదిలోనో, చెరువులోనో నిమజ్జనం చేయడం వల్ల కూడా లాభమే చేకూరుతుంది. పత్రిలోని ఔషధ గుణాలలో కొన్నైనా ఆ నీటిలో చేరుతాయి. ఆ రకంగా అవి నీటిలోని క్రిములను నశింపజేస్తాయి. ఆ నీటిని తాగినప్పుడు అనారోగ్యాలు కలగవు. 9 రోజులు జరిపే పూజ వల్ల ఆరోగ్యపరంగా సత్ఫలితం కలుగుతుందని నమ్మటం మూఢనమ్మకం కాదు. శాస్త్రీయంగా ఇది నిజమే. vinayaka వ్రతం ఆచారం వెనక ఉన్న ఆయుర్వేద పరమైన కారణం ఇది.